Palnadu జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గంలోని నాదెండ్ల మండలం సాతులూరులో శనివారం ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలతో కలిసి ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు కోటి రూపాయల విలువైన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశారు. బీసీ కాలనీ, ఎస్సీ కాలనీ, శివాలయం బజార్, మెయిన్ రోడ్, ఓసీ కాలనీలో సీసీ రహదారులు, మురుగు కాల్వలు, కల్వర్ట్ల నిర్మాణ పనులకు వారు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవం చేశారు. అభివృద్ధి పనులకు సంబంధించిన శిలాఫలకాలను ఆవిష్కరించారు. స్థానిక సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వెంటనే సమస్యలు పరిష్కరించాలని ఎంపీ, ఎమ్మెల్యే అధికారులకు సూచించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన, తిరుమల లడ్డుకి వాడే నెయ్యిలో చేసిన అవినీతికి అడ్డంగా దొరికిన దొంగలు జగన్ ముఠా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వివాదంలో ఇప్పటికే జగన్ అన్ని హద్దులు దాటేశారని, చివరకు భారతదేశాన్నే ప్రశ్నించే దుస్సాహసం చేశారన్నారు. రాష్ట్రం, దేశం, న్యాయ వ్యవస్థ ఇలా వేటిపైనా నమ్మకం లేని వ్యక్తి అసలు ఇక్కడ ఎందుకు ఉంటున్నారో అర్థం కావట్లేదని ఆయన విమర్శించారు. తిరుమలకు వెళ్తానని చెప్పి డిక్లరేషన్పై సంతకం చేయాలని ఆగిపోయిన వ్యక్తి ఇంకా ఏం మొహం పెట్టుకొని తిరుమల వివాదంలో తనను తాను సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారని ప్రత్తిపాటి ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. Your voice, our news, max nine news.